హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. దయచేసి వీడియో చూసినప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి కూడా చేరుతుందండి. అట్లనే నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు నచ్చితేనే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే చేయకపోయినా పర్వాలేదు. కానీ చేస్తే నలుగురికి వీడియో చేరుతుంది. నేను ఏ వీడియో చేసినా కూడా మీకు ప్రతి ఒక్కరికి వీడియో మీకు డైరెక్ట్ వచ్చేస్తుంది సబ్స్క్రైబ్ చేస్తే. అందుకనే చెప్తున్నానండి, ప్రతి వీడియో నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది. ఈరోజు 15 ఫీట్లు వెడల్పు, 60 ఫీట్ల పొడవు. 15 ఫీట్లు వెడల్పు, 60 ఫీట్లు పొడవు అండి. నార్త్ ఫేసు. ఓ మిత్రుడు కామెంట్ పెట్టిండు, అందుకని చేస్తున్నాము. ఓకే, మనం ఫస్ట్ ముందర వైపు నుండి వెళ్దాం. పార్కింగ్ వచ్చేసి 14 ఫీట్లు మనకు 7.5 ఫీటు, 14 ఫీట్లు ఉత్తర దక్షిణం, 7.5 ఫీటు వెడల్పు వస్తుందండి తూర్పు పడమరకి. అయితే మాకు ఇంకొక ఫీటు కూడా కావాలి అని చెప్పి అనుకుంటే మీరు అప్పుడు ఈ మెట్లు స్టేర్ కేస్ ఏదైతే ఉంటుందో అది 6 ఫీట్లు ఇస్తున్నాం కదా, 3 3 2.5 2.5 5 చేసుకుంటే మీకు అప్పుడు 8.5 కూడా వస్తుంది. అయితే మనము ఈ ఉత్తరం కాంపౌండ్ వాల్ ఏదైతే ఉన్నదో ఒక 2 ఫీట్లు, 2 ఫీట్లు లేదు 2.5 ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టేసి ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా వస్తాయి మెట్లు, ఈ విధంగా వస్తాయండి. అయితే మీరు ఇక్కడ ఈ మెట్ల కింద ఏదైతే ఉందో ఒక 4 × 6 తోటి ఒక టాయిలెట్ తీసుకోండి, కామన్ టాయిలెట్. మీకు మీరు 5 ఫీట్లు తీసుకుంటేనేమో మీకు 8.5 ఫీట్లు వస్తుంది, 6 ఫీట్ల మెట్లు తీసుకుంటేనేమో 7.5 వస్తుంది. అయితే ఈ మెట్లు మీరు ఉత్తర దక్షిణం తీసుకోవాలండి, మెట్లు తప్పేం లేదు. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ తూర్పు నుంచి పడమటకు ఒక 2 మెట్లు తీసుకోండి. మెట్లు తీసుకొని అట్లా స్టార్ట్ అయితే వాస్తుకు కూడా కరెక్ట్ ఉంటుంది. ఇకపోతే సెప్టిక్ ట్యాంక్ మీరు ఏదైతే ఉన్నదో ఈ 5 ఫీట్లు 6 ఫీట్లు ఉన్నది కదండి, 6 ఫీట్ల మెట్ల కింద ఉత్తర దక్షిణంలో ఒక 14 ఫీట్లు ఉంది కాబట్టి ఒక 10 ఫీట్లు పొడవు, ఒక 4 ఫీట్లు, 4 ఫీట్లు వెడల్పుతోటే సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకోండి ఇక్కడ. నెక్స్ట్ పోతే ఈ 4 ఫీట్లు పోతే మనకి ఇక్కడ డోర్ వస్తుందండి. ఈ సిట్అవుట్లో డోర్ వచ్చేసి 3 ఫీట్లు, ఇటు ఒక 6 ఇంచుల గోడ 3.5. అయితే బోర్ వచ్చేసి మీరు ఈ తూర్పు గోడ అయితే ఉందో ఇక్కడ వదిలేసి ఈ భాగంలో వేసుకోండి, డోర్లో పడకుండా.
ఇది మన కంపౌండ్ వాళ్ళు ఒక ఫీట్ వదిలిపెట్టి బోర్ వేసుకోండి. అప్పుడు మీకు ఇటు ఒక 4 ఫీట్ల సెప్టిక్ ట్యాంక్ పోతుంది, ఇటు ఒక 4 ఫీట్లు పోతుంది, 8 ఫీట్లు పోతుంది. 8 ఫీట్లు పోతే మీకు 7 ఫీట్లు ఉంటుంది. ఇంకా అయితే మనకు ఒక మీది భాగం నుంచి ఒక 6 ఫీట్లు వదిలేసి ఈ విధంగా వాటర్ సంప్ అనేది తీసుకోండి, తప్పేం ఉండదండి. ఉన్న స్థలంలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక 12 ఫీట్లు పొడవు తీసుకొని 3.5 ఫీట్లు వెడల్పు లోపల లోపల 12 ఫీట్లు పొడవు తీసుకొని ఈ 3 ఫీట్లు డోర్ బోను డోర్ పక్క నుండి 12 ఫీట్లు పొడవు తీసుకొని ఒక 3.5 ఫీట్లు వెడల్పు తీసుకొని ఒక 7 ఫీట్లు అట్లా లోతు తీసుకుంటే మీకు ఒక ట్యాంకర్ వాటర్ పట్టే వరకు కూడా పడుతుంది. ఏవైతే మనకు సిట్అవుట్ వచ్చేసి 5 ఫీట్లు వెడల్పు 10 ఫీట్లు పొడవు ఉంటుందండి. డోర్ వచ్చేసి సింగిల్ డోరే పెట్టుకోండి, డబల్ డోర్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. ఇక్కడ విండో వస్తుంది, 3 ఫీట్లు డోర్ బోను 5 ఫీట్లు అంటే ఒక ఫీటున్నర విండో వస్తుంది. ఈ బెడ్రూమ్కి ఇక్కడ విండో పెట్టుకోండి, ఇక్కడ వస్తుంది విండో. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 8 ఫీట్లు 10 ఫీట్లు, ఉత్తర దక్షిణం 8 ఫీట్లు వస్తుంది, సారీ తూర్పు పరమట 8 ఫీట్లు, ఉత్తర దక్షిణం 10 ఫీట్లు. ఈ బెడ్రూమ్కి ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఈ హాల్ వచ్చేసి మనకు 15 ఫీట్లు మన ఉత్తర దక్షిణం, 13.5 ఫీట్లు తూర్పు పడమట హాల్ రావటం జరుగుతుంది. ఈ కిచెన్ వచ్చేసి మధ్యస్థంలో ఎంట్రన్స్ పెట్టుకోండి. మనకు కిచెన్ వచ్చేసి ఒక 5 ఫీట్లు కిచెన్ ఉంటుందండి. ఒక 20 ఇంచులు ప్లాట్ఫామ్ తీసుకున్నా మీరు కిచెన్ ప్లాట్ఫాము ఇక్కడ వరకే తీసుకోండి. ఇక్కడ వరకు తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఈ ఎంట్రన్స్ కూడా ఈ 2 ఫీట్లు పోతే మనకు 3 ఫీట్లు ఉంటుంది. 3 ఫీట్లు ఉంటే సారీ ఇది మధ్యస్థానం కదా, మధ్య ఇక్కడ తీసుకోండి. ఇక్కడ తీసుకొని మీరు ఏం చేస్తారంటే కిచెన్ వచ్చేసి మీకు 5 ఇంటూ 16 ఫీట్లు పొడవు వస్తుందండి. 10 ఫీట్లు ప్లాట్ఫామ్ తీసుకొని మిగతా 10 లేకపోతే 11 ఫీట్లు ప్లాట్ఫామ్ తీసుకొని మిగతా 5 ఫీట్లు ఉంటుంది కదండి. ఇక్కడ 4 ఫీట్లు వెడల్పుతోటి ఒక 3 ఫీట్లు ఇక్కడే ఒక పూజ రూమ్ ఏర్పాటు చేసుకోండి. లేదు మాకు పూజ రూమ్ సపరేట్ కావాలంటే నేను ఇంకొక ఆప్షన్ చెప్తా. కిచెన్ వచ్చేసి 5 ఫీట్ల వెడల్పుతోటి 16 ఫీట్లు పొడవు వస్తుందండి. కిచెన్ చాలా పెద్దగా వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు 8 ఫీట్ల వెడల్పు 16 ఫీట్ల పొడవు వస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనము 2.5 ఫీట్ల డోరే పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇది ఉన్నది 16 ఫీట్లు ఉంది కదండి, ఈ విధంగా తూర్పు పరమడలో ఒక 4 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 5 ఫీట్లు తీసుకోండి. బాత్రూమ్ 4 ఇంటూ 5 వస్తుంది. అప్పుడు మీకు 5 ఫీట్లు ఇట్లా పోతే 16లో 5 పోతే 11 ఫీట్లు ఉంటుంది. డోర్ మనకు 2.5 ఫీట్ అంటే 3 ఫీట్లు పోతే 8 ఫీట్లు ఉంటుంది. మీరు బెడ్ వచ్చేసి ఏం బాధ లేదండి, క్లియర్గా వేసుకోవచ్చు.
ఇక్కడ పోతే ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఇట్లా 4 ఫీట్లు కదండి, ఇంకా 4 ఫీట్లు ఉంటుంది. ఇక్కడ ఒక 2 ఫీట్లు విండో పెట్టుకోండి, 2 ఫీట్ల విండో పెట్టుకోండి, పెద్దది వద్దు, పెద్దది పెట్టుకుంటే మళ్ళీ దాంతో సమస్య. ఇక్కడ బీరో వచ్చేసి తూర్పు పెట్టుకోండి. ఈ గోడకు మొత్తము మీరు సెల్ఫ్లు చేసుకోండి. 16 ఫీట్లు ఉంటుంది కాబట్టి ఒక 4 ఫీట్లు బీరో పోయిన 12 ఫీట్లు బట్టలకి సెల్ఫ్లు చేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు 3.5 ఫీట్లు ఓపెన్ ఉంటుంది, 3.5 ఇంటూ 13. అయితే మీరు బ్యాక్ సైడ్ ఇక్కడ స్లాబ్ మొత్తం క్లోజ్ అవుతుంది కదా సార్, ఎట్లా అంటారు? మీరు ఏం చేస్తారంటే 13.5 ఫీట్లు ఉంది కదండి, తూర్పు నుంచి ఒక 3 ఫీట్లు, ఇటు పడమటి నుంచి ఒక 3 ఫీట్లు, 6 ఫీట్లు పోతే 7.5 ఫీట్లు మధ్యలో ఓపెన్ పెట్టాలి. స్లాబ్ స్టీల్ రాడ్లు ఓపెన్ పెట్టుకొని ఇటు 3.5 ఉంది కదా, ఇటు ఒక ఫీటు, ఇటు ఒక ఫీటు, ఇటు ఒక 6 ఇంచులు, ఇటు ఒక 6 ఇంచులు స్లాబ్ తీసుకొని మధ్యలో 2.5 ఫీట్ వదిలేస్తే ఆ వెంటిలేషన్ మీకు ఫుల్ వచ్చేస్తుందండి. ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి, పెట్టుకుంటే మీకు వాషింగ్ మిషన్ కానీ ఏదైనా పెట్టుకొని చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో చెప్పిన, ఈ వాటర్ సంపు, ఈ పిల్లర్స్ వచ్చేసి కొన్ని కొన్ని మర్చిపోయే వరకు కామెంట్లో పెడుతున్నారండి, అది ఎవరు చెప్తారు అని చెప్పి. ఈ పిల్లర్స్ వచ్చేసి మీరు ఇక్కడ ఏదైతే మనం 2.5 ఫీట్లు 2 ఫీట్లు అని చెప్పినామో ఇక్కడే పిల్లర్ ఇచ్చుకోవాలి. ఇక్కడ స్లాబ్ అయితే మొత్తం తీసుకోవాలి, తప్పదు. ఇక్కడ ఒక 2.5 ఫీట్లు అట్లా బ్యాక్ సైడ్ తీసుకొని ఇక్కడ అక్కడ వరకే స్లాబ్ తీసుకోండి, ఈ ముందర తీసుకోవద్దు. ఆ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. డబల్ బెడ్రూమ్ వస్తుంది మీకు. హాల్ వచ్చేసి పూజ రూమ్ విషయం చెప్తాను కదా, ఇక్కడ మీకు 15 ఫీట్లు ఇట్లా ఉంటుంది కాబట్టి పూజ రూమ్ ఏం చేస్తారంటే ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఒక 4 ఫీట్లు, 4 ఫీట్లు లేదు 5 ఫీట్లు, 5 ఫీట్లు ఇట్లా తీసుకొని మీకు 15 ఫీట్లు ఇట్లా ఉంటుంది కదండి. 5 ఫీట్లు తీసుకొని దేవుడి ఫోటోలు ఇటు పెట్టుకునే విధంగా మీరు ఈ పూజ రూమ్కి ఇట్లా ఎంట్రన్స్ చేసుకోండి. లేదు ఇక్కడ మీది భాగం వద్దు అని చెప్పి అనుకుంటే మీరు ఈ వైపు పెట్టుకున్నా కూడా పూజ రూమ్కి ఈ విధంగా చేసుకున్నా కూడా మనం ఫోటోలు ఇటువైపు పెట్టుకొని మనం ఇక్కడ కూర్చొని పూజ చేసుకుంటే కూడా మంచిదే. ఈ భాగంలో కూర్చొని చేసుకుంటే కూడా ఎలాంటి తప్పులేదు. అయితే మీరు ఈ విధంగా గోడ తీసుకోవాలి. తీసుకుంటే మీరు ఈ విధంగా వచ్చేసి పూజ చేసుకోవాలి. ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా, లేదు మధ్యస్థం తీసుకున్నా నో ప్రాబ్లం. ఎటు సైడ్ అయినా ఎటైనా ఒక సైడ్ తీసుకుంటే మీకు ఇక్కడ వాష్ బేసిన్ ఒక సైడ్ పెట్టుకునే విధంగా, లేదు చిన్నగా ఇట్లా పూర్తిగా ఇట్లా తీసుకుంటే ఓ చిన్న స్టోర్ రూమ్ లాగా అయినా అవసరం లేదండి. స్టోర్ రూమ్ ఇక్కడ ఏదైతే ఇక్కడ వస్తుందో ఇది మొత్తం స్లాబ్ తీసుకోండి. స్లాబ్ తీసుకుంటే ఇక్కడ స్టోర్ రూమ్ వచ్చేస్తుంది ఈ బెడ్రూమ్లో మీకు.
ఇక టీవీ వచ్చేసి మీరు ఈ గోడకే, ఈ తూర్పు వైపు గోడకి టీవీ పాయింట్ పెట్టుకోండి. పెట్టుకుంటే టీవీ మీరు ఇక్కడ కూర్చొని టీవీ ఇటు సైడ్ చూసే విధంగా చూడండి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే సోఫా సెట్లు ఇక్కడ వేసుకొని ఇటు పడమట గోడకి టీవీ పెట్టి ఇటు చూస్తారు. అది చూడొద్దు, తప్పు. తూర్పు గోడకి మీకు అవకాశం ఉంది కాబట్టి ఇటు పెట్టుకొని చూడండి. ఈ విధంగా చేసుకోండి. 100 గజాల ఇల్లులో మీకు ఒక 150 గజాల ఇల్లు కట్టుకున్నంత తృప్తి అనేది వస్తుంది. ఓకే, thank you అండి. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.